పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు వర్ధమాన మహావీరుడు గురించి తెలుసుకుందాం. ఏం చెప్పారో విందాం. వర్ధమాన మహావీరుడు క్రీస్తు పూర్వం 540 నుంచి 468 మధ్య కాలంలో జన్మించాడట. అంటే ఖచ్చితంగా ఏ సంవత్సరంలో జన్మించాడు అనేది చెప్పలేకపోతున్నారు. మహావీరుని తర్వాతే బుద్ధుడు జన్మించాడు. అందుకని జైన మతం ముందుది, తర్వాత బౌద్ధ మతం వచ్చిందనమాట. ఇతను విదేశ రాజధాని వైశాలి నగర సమీపంలో కుందా గ్రామంలో జన్మించాడు. మహావీరుడు అనే బిరుదు కూడా ఉంది ఈయనకి. 30 సంవత్సరాల ప్రాయంలో ఈయన తల్లిదండ్రుల్ని కోల్పోయాడు. అంటే 30 సంవత్సరాల వరకు ఉన్నారు తల్లిదండ్రులు. ఎందుకంటే ఈయన పెద్దవాడయ్యి పెళ్ళి అయ్యి పిల్లలు కూడా కలిగి ఉన్న వయసు అన్నమాట. జైన మతంలో మహావీరుని కంటే ముందు 24 తీర్థంకరులు జనించి ప్రసిద్ధులయ్యారు. అంటే ఈయన 25వ వాడు అనమాట. 23వ తీర్థంకరుడు పేరు పార్శ్వనాథుడు. ఈయనకు ముందు 24 తీర్థంకరులు ఉన్నారు. అంటే ఈయనకి మళ్ళీనే గొప్పవాడు. అందులో 23వ తీర్థంకరుడు పేరు పార్శ్వనాథుడు. ఈ పార్శ్వనాథుడే ఈ జైన మతాన్ని స్థాపించాడని తెలుస్తుంది. ఈ తీర్థంకరుల్లో ఆఖరివాడు అనమాట ఈ మహావీరుడు. అంటే 25వ తీర్థంకరుడు ఈయనే ఆఖరివాడు అందులో. ఇతడు జ్ఞాతిక తెగకు చెందినవాడు. ఇతని తండ్రి పేరు సిద్ధార్థ, తల్లి పేరు త్రిశల. తండ్రి జ్ఞాతిక తెగకు అధిపతి కాగా, అంటే ఇందాక జ్ఞాతిక తెగ అని చెప్పాను ఇతను, అందుకని తండ్రి జ్ఞాతిక తెగకి అధిపతి. తల్లి వైశాలి రాజకుటుంబీకురాలు. మహావీరునకు యశోదాను కన్యతో వివాహమైంది. 30 సంవత్సరాల వయసులో మహావీరుడు గృహస్థ జీవితాన్ని పరిత్యజించాడు. 6 సంవత్సరాలు దిగంబర యోగిగా తపస్సు చేసి విఫలుడయ్యాడు. చివరకు మక్కలి గోశాలిని శిష్యత్వం స్వీకరించాడు. 6 సంవత్సరాలు ఆధ్యాత్మిక వేదాంత విషయాలు ఎన్నో కూడా తెలుసుకున్నాడు. ఆ తరువాత తనంతట తాను రాజుపాలికా నదీ తీరాన ఉన్న జృంభిక గ్రామం వద్ద ఒక సాలవృక్ష నీడలో మళ్ళీ తపస్సు చేశాడు. పిమ్మట తనంతట తాను రాజుపాలిక పిమ్మట ఒక సంవత్సరం గడిచిన తరువాత అప్పుడు జ్ఞానోదయం అయింది ఆయనకి.
జన అంటే విజేత అని అర్థం. తపస్సు చేసి జ్ఞానోదయం పొందినందున ఇతనిని జిననుడు అని పిలిచారు. జినుడు అన్నారు అనమాట ఈయన్ని. అతడు స్వయంగా దిగంబరిగా ఉండటమే కాకుండా అతని మతాన్ని పుచ్చుకున్న జైనులను కూడా దిగంబరులుగా మార్చాడు ఆయన. అంటే ఆ మతం పుచ్చుకున్న వాళ్ళందరూ దిగంబరులుగా ఉండాలని ఆయన చెప్తే ఆయన మత విశ్వాసాలను పాటించే వాళ్ళందరూ అది కూడా పాటించారు. అందువలన ఆ రోజుల్లో దిగంబర జైనులని పిలిచారు వాళ్ళని. కానీ సమాజంలో వచ్చే ఆటుపోటులకు తట్టుకోలేకపోయారు అలా ఉండటం. వాళ్ళు కూడా క్రమంగా వస్త్రాలని ధరించటం ప్రారంభించారు. వారు ధరించే వస్త్రాలు తెల్లగా ఉన్నాయి, అందుచేత వారిని శ్వేతాంబరులు అన్నారు మళ్ళీ తర్వాత. అంటే దిగంబరి జైనుల్లోనే దిగంబర, శ్వేతాంబర. మొట్టమొదటిలో దిగంబరులు, అందుకని దిగంబర వచ్చింది, తర్వాత శ్వేతాంబరులు. అంటే ఇప్పటికీ కూడా ఆ రెండు శాఖలుగా పిలుస్తున్నారు వాళ్ళని. అయితే దిగంబరులు ఏదో బాగా ఆ స్వామీజీలు గురువులు ఉంటే ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆయనను అనుసరించిన వాళ్ళ దిగంబరులు అన్నా ఆ శాఖని వాళ్ళందరూ దిగంబరులుగా మాత్రం శిష్యులు ఉండటం లేదు ఇప్పుడు అది. ఇలా దిగంబరు జైనులు విగ్రహారాధన చేశారు. తర్వాత శ్వేతాంబరి జైనులు మొట్టమొదటి విగ్రహారాధన తిరస్కరించారు. కానీ వారు కూడా విగ్రహారాధనకు నెమ్మదిగా మారారన్నమాట శ్వేతాంబరులు కూడా. ఇరువురు కూడా జీవహింస చేయరాదని నమ్మిన వారు. జైన మతస్థుల్లో ఇప్పటికీ అత్యధిక భాగం శాకాహారులే. మహావీరుడు 30 సంవత్సరాలు మగధ, మిథిల, కోసల, అంగ మొదలగు అనేక దేశాల్లో పర్యటించి తన మత సిద్ధాంతాలను ప్రజలకు బోధించారు. ఈయన పార్శ్వనాథుడు ప్రతిపాదించినటువంటి, అంటే ఈయనకన్నా ముందు ఆయన అనమాట. ఈయనకన్నా ముందు ఆయన కన్నా ముందు ఆయన 23వ తీర్థంకుడు ఆయన కదా, ఈయన 25 ఆయన కదా. అందుకని 23వ తీర్థంకుడైనటువంటి పార్శ్వనాథుడు ప్రతిపాదించిన సత్యము, అహింస, అపరిగ్రహం, అస్థేయం అనే సూత్రాలకు బ్రహ్మచర్య అనే సూత్రాన్ని ఈయన జోడించాడు. అతడు అనస్థేయ సూత్రాన్ని గురించి చెబుతూ ధరించే దుస్తులను కూడా విసర్జించి దిగంబరంగా ఉండాలని చెప్పాడు అనమాట. అనస్థేయం అంటే అది అపరిగ్రహం. తర్వాత కొంతకాలం తర్వాత అంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో అప్పుడు జైనులు దిగంబరానికి స్వస్తి చెప్పారనమాట. అంటే క్రీస్తు ఇంకా 300 సంవత్సరాలు పుడతాడు అనగా అప్పుడు అసలు దిగంబరులా ఉంటే కాకుండా అందరూ బట్టలు ధరించడం ప్రారంభించారు, తెల్ల బట్టలు జైనులు.
ఇలా శ్వేతాంబరులుగా మారారు. దీనికి కారకుడు స్థూలభద్రుడు అనే ఆయన. అందులోనే స్థూలభద్రుడు అనే ఒక ఆయన ఉన్నాడు కావచ్చు ముఖ్యుడు. ఆయన వాళ్ళందరినీ శ్వేతాంబరులుగా మార్చాడు. జైన మత మూల సిద్ధాంతాలు ఏమిటంటే సిద్ధశీల సంప్రాప్తి. సిద్ధశీల అంటే పునర్జన్మాది బంధనాల నుంచి ఆత్మకు విముక్తి కలిగించుట అని. సిద్ధశీల సంప్రాప్తి అంటే ఈ జన్మ మోక్షం కోసం ప్రయత్నించటం అన్నమాట. జైన మతస్థులలో సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరి అయిన నడవడిలకు ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఈ మూడు కూడా మంచివే. విశ్వాసం ఉండాలి, అలాగే జ్ఞానం సరైనది ఉండాలి, సరైన జ్ఞానం, అలాగే సరైన నడవడి ఉండాలి. అంటే మూడు మంచి విషయాలు చెప్పారనమాట. వీటినే త్రిరత్నాలు అంటారు. ఈ సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరైన నడవడికలనే త్రిరత్నాలు అని పిలుస్తారు వాళ్ళు. అంటే మహావీరుడు చెప్పు బోధనల యందు విశ్వాసం ఉంచాలి. ఇక్కడ విశ్వాసం అంటే సరైన విశ్వాసం అంటే అది. తరువాత అతని బోధనలను సరిగా అర్థం చేసుకోవాలి. అటు పిమ్మట సత్యం, అహింస, అపరిగ్రహ, అనస్థేయ బ్రహ్మచర్యాలను విధిగా పాటించాలి. మహావీరుడు పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసించాడు. కర్మల ఆధారంగా పునర్జన్మలు ఉంటాయి అని చెప్పారు. మన జన్మలకి మూల కారణం మన కర్మలే అనుకుంటున్నాం కదా మనం కూడా. హిందుత్వం ఈ ప్రధాన భూమిక అది అందరు. కాబట్టి ఈ ప్రతి జీవిలో ఆత్మ కలిగి ఉండి అది చైతన్యమై ప్రకాశిస్తూ ఉంటుంది. శాకాహారం విధిగా భుజించాలి. పునర్జన్మ రాహిత్యాన్ని పొందాలి అంటే మోహ వికారాదులని తగ్గించుకోవాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. అది ఇవి మహావీరుడు బోధించినటువంటి ముఖ్యమైనటువంటి. వర్ధమాన మహావీరుడు బోధించిన ముఖ్యమైన మత సిద్ధాంతాలు ఏమంటే, మళ్ళీ ఇక్కడ ఇంకోసారి, హింస చేయరాదు, అసత్యం ఆడరాదు, దొంగతనము చేయరాదు, ఆస్తిని కూడబెట్టరాదు, వ్యభిచరించరాదు. ఇవి ఈ ప్రపంచంలో ఎల్లప్పుడూ ధర్మము అధర్మము మధ్య సంఘర్షణ ఉంటుంది. ప్రాణులు కర్మఫలాన్ని అనుసరించి పునర్జన్మని పొందుతూ ఉంటాయి. కర్మరహితంగా ఏ జీవి ఉండటం సాధ్యం కాదు. వీరి మత గ్రంథాలు కల్పసూత్రములు. వీనినే ఆధారంగ సూత్రాలు అని కూడా అంటారు. కల్పసూత్రాలు అంటారు వీళ్ళ మత గ్రంథాన్ని, ఆధారంగ సూత్రాలు అని కూడా అంటారు. ప్రతి జీవిలో చైతన్యం ఉంటుంది. వర్ధమాన మహావీరుడు బోధించిన సిద్ధాంతాలు కూడా ఇంచుమంచు జోరాష్ట్ర మత సిద్ధాంతాలని పోలి ఉన్నాయి. జోరాష్ట్రంలో మూడు త్రికరణ శుద్ధి అని చెప్పారుగా ముఖ్యమైనది.
వివిధ మతాల సిద్ధాంతాలలో కొన్ని విభేదాలు ఉన్నాయి. అయినా అన్ని మతాల గమ్యము ఒక్కటే, అదే మానవుని సత్ప్రవర్తన, అలాగే చెడు ప్రవర్తన నుంచి దూరంగా ఉండటం. ఈ సాధనలో భగవంతుని నమ్మి అతని యందు ప్రగాఢ భక్తి కలిగి ఉండట అవసరం అని చెప్తున్నారు. ఇక వీళ్ళ గుర్తు ఏమిటంటే నక్షత్రం. జైన మత గుర్తు ప్లస్ అనమాట. అదే ప్లస్ వలె ఉంటుంది. యూదులదేమో నక్షత్రం వలె ఉంటుంది, జోరాష్ట్రులదేమో అగ్ని గుర్తు, వీళ్ళదేమో జైన మతంలో ప్లస్ గుర్తులాగా ఉంటుంది. ఇది జైన మత వర్ధమాన మహావీరుని గురించి క్లుప్తంగా ఇవాళ మనకు తెలియపరిచారు వీళ్ళు. స్వస్తి.